అందరికీ SAIRAM. ఈ వీడియోలో శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి అవతారములకు ఉన్న దగ్గర పోలికల గురించి తెలుసుకుందామండి. ఎంత దగ్గరగా అంటే శ్రీకృష్ణుడు చేసిన లీలల్లాగే మన సత్యసాయి పరమాత్ముడు అంటే మన స్వామి చేసిన లీలలు కూడా చాలా చాలా దగ్గరగా ఉంటాయి. ఈ పుస్తకాన్ని రచించిన వారు అంటే రాసిన వారు డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు. ఈయన కాకినాడ సమితిలో ప్రధాన సభ్యులుగా ఉండేవారు. ఈ సుమన్ బాబు గారు మన సత్యసాయి విహార్లో శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి అవతారముల మధ్య ఉన్న పోలికలను ఒకసారి ప్రసంగించారు కూడా. త్రేతాయుగంలో రాముడు అవతరించాడు, అంటే రామావతారం వచ్చింది. ఈ యుగంలో రాముడు సత్యధర్మ స్వరూపుడుగానే ఉన్నాడు. ద్వాపరయుగంలో కృష్ణుడు అవతరించాడు. ఈ అవతారం శాంతి ప్రేమ స్వరూపంగా వచ్చింది. ఈ యుగంలో మన సత్యసాయి అవతారం సత్య ధర్మ శాంతి ప్రేమలు నాలుగింటినీ కలుపుకుని ఈ అవతారం వచ్చింది. ఇంతకు ముందు అవతారం షిరిడీ సాయిబాబాను నేనే, అంతకుముందు కృష్ణుణ్ణి నేనే. నా గురించి తెలుసుకోవాలంటే శాస్త్రాల్లో తెలుస్తుంది, బాగుపడాలంటే భాగవతం చదవాలి అని మన స్వామి చెప్పిన ప్రవచనాలను మనం ఎన్నోసార్లు ఆలకించి ఉన్నాం కదండి. శ్రీకృష్ణ పరమాత్మనకు మన సాయి పరంధామునకు అసంఖ్యాకమైన అంటే ఇన్ని అన్ని అని చెప్పలేనని పోలికలు ఉన్నాయి. దివ్య ఆకర్షణలో కానీ అంటే మనల్ని ఆకర్షించటంలో కానీ, మధుర భాషల్లో కానీ అంటే మనతో మృదు మధురంగా మాట్లాడడంలో కానీ, మనకు మహిమలు చూపటంలో కానీ, మన మీద కరుణ చూపి ఆపద్బాంధవుడుగా ఆదుకోవటంలో కానీ, ప్రేమను చూపి మన మనస్సులను పరవశింపచేయటంలో కానీ మన సత్యసాయి పరమాత్ముడు శ్రీకృష్ణుడే అనిపిస్తుంది కదండి. పరమాత్ముని గురించి అంటే దేవుడి గురించి పూర్తిగా శృతులే వర్ణించలేకపోయాయి. ఇక మానవ మాతృలమైన మనమెంత? బాలకృష్ణుణ్ణి కట్టడానికి యశోదమ్మ ఎంత త్రాడు తెచ్చినా కొంచెం తక్కువ అవుతూనే ఉండేదట. భగవంతుణ్ణి ఎవరూ కట్టలేరు కదా. మన సాయికృష్ణుణ్ణి వర్ణించడానికి ఎన్నెన్నో భాషలలో ఎన్నెన్నో గ్రంథాలు వచ్చాయి. అయినా స్వామిని గురించి చెప్పవలసింది ఇంకా ఎంతో ఉంటూనే ఉంటుంది. అదేనండి భగవంతుని లక్షణం. అదే మానవ మాతృలమైన మన గురించి చెప్పాలంటే ఒక ఐదు నిమిషాలు చెప్తాం, పది నిమిషాలు చెప్తాం, ఇంకా ఇంకా గొప్పవాళ్ళైతే పదిహేను నిమిషాలు చెప్తాం. అంతకంటే మించి చెప్పడానికి ఇంకేమీ ఉండదు కదండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం సెప్టెంబర్ నెల నాలుగవ తారీఖున దర్శనం సమయంలో ఈ పుస్తకాన్ని రచించిన సుమన్ బాబు గారు ఈ పుస్తకం వ్రాత ప్రతిని పట్టుకుని దర్శనానికి కూర్చుంటే మన బాబా చిరునవ్వుతో శ్రీకృష్ణుడు ఓహో అంటూ తమ దివ్యహస్తాన్ని ఈ పుస్తకం మీద ఉంచి ఆశీర్వదించారట.
ఇప్పుడు ఈ వీడియోలో శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి అవతారంలా పుట్టుకకు ఉన్న దగ్గర పోలికల గురించి తెలుసుకుందామండి. ముందుగా శ్రీకృష్ణుడు అవతరించే ముందు అంటే పుట్టే ముందు జరిగిన సన్నివేశాలను తెలుసుకుందాం. అది ద్వాపరయుగం. భూమిని అంతటినీ దానవులంటే రాక్షసులు ఆక్రమించుకున్నారు. వారి అధర్మ ప్రవర్తనకు అంతు లేకుండా పోయింది. వారి దురాగతాలను భరింపలేక భూదేవి గోరూపంలో బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళి తన కష్టాలను చెప్పుకుంది. అప్పుడు కరుణామయుడైన విధాత అంటే బ్రహ్మ సుర ప్రముఖులతోనూ అంటే దేవతల్లోను ముఖ్యులతోనూ మహర్షులతోనూ వైకుంఠానికి వెళ్ళి అక్కడ క్షీరసాగరంలో యోగముద్రలో ఉన్న శ్రీమన్నారాయణ్ణి దర్శించాడు. బ్రహ్మదేవుడు దేవదేవుణ్ణి పురుష సూక్తంతో స్తుతించి తను కూడా మహాసమాధిలో కూర్చున్నాడట. ఆ విధంగా సమాధి స్థితిలో ఉన్న బ్రహ్మదేవుడికి దివ్యవాణి వినిపించిందట. అది విని ఆయన అమితమైన ఆనందాన్ని పొందాడట. ఆ తరువాత ఆయన వచ్చి తన్ను పరివేష్టించిన సురగణములతోనూ భూదేవితోనూ ఇలా అన్నాడట. పరమాత్మ అయిన శ్రీమన్నారాయణుడు ప్రసాదించిన సందేశం నాకు వినిపించింది. ఆ ఆదిదేవుడు భూభారం తొలగించడానికి త్వరలోనే యదువంశంలో వసుదేవుని కుమారుడుగా అవతరింపబోతున్నాడు. కాబట్టి దేవతలందరూ వారి వారి అంశములతో యదువంశంలో జన్మిస్తారు. అప్సరసలు భూమి మీద మనోహర రూపాలతో పుట్టి శ్రీహరిని గోపికలుగా సేవిస్తారు. శేషుడు శ్రీహరికి ప్రియము చేయగోరి అతనికి అన్నగా జన్మిస్తాడు. జగత్తునంతటినీ మోహింపజేసే యోగమాయ శ్రీహరి ఆజ్ఞానుసారం భూమిపై అవతరిస్తుంది అని బ్రహ్మదేవుడు దేవగణాలకు ఆజ్ఞాపించి భూదేవిని ఊరడించాడు. పూర్వం పుట్టపర్తిలో కొండమరాజుగారి హయాంలో వెంకావధూత అనే సన్యాసి ఉండేవారట. ఈ వెంకావధూత గారిని సాక్షాత్తు పరమాత్మని అవతారంగా చెప్పుకునేవారట. ఈయన ఒకే చోట స్థిరంగా ఉండక అటూ ఇటూ తిరిగే సన్యాసి కాబట్టి ఈయనను అవధూత అని పిలిచేవారట. సంసార బంధాలు లేకుండా ఉండే మానవులలో శ్రేష్ఠుణ్ణి అవధూత అని అంటారట. ఈ వెంకావధూత గారు స్వామి తాతగారైన కొండమరాజు గారి దగ్గరకు అప్పుడప్పుడు వస్తూ వచ్చినప్పుడు అనేక వేదాంత విషయాలను చెప్తూ ఉండేవారట. ఈ వెంకావధూత ఎల్లప్పుడూ చెరగని చిరునవ్వుతూ ఉండేవారట. ఈయన ఎవరి తల మీదైనా చెయ్యి పెట్టి ఆశీర్వదిస్తే ఆ హస్త స్పర్శ దివ్యానుభూతిని కలిగించేదట. షిరిడీ సాయిబాబాను చిన్నతనంలో తండ్రి వలె సంరక్షించిన వెంకూస ఈ అవధూతేనని కొందరు చెప్తారట.
ఒకరోజు మధ్యాహ్నం కొండమరాజు గారు వెంకావధూత గారు పొలంలో అరటి చెట్టు కింద కూర్చుని వేదాంత విషయాలు మాట్లాడుకుంటూ ఉండగా వెంకావధూత గారు మౌనం వహించారట. కొండమరాజు గారు ఆతృతతో ఎందుకని మౌనంగా ఉన్నారని అడగగా వెంకావధూత, నాయనా, భూదేవి దుఃఖిస్తున్నది, వినిపించటం లేదా? భూదేవి దుఃఖిస్తున్నది నాయనా అన్నారట. అప్పుడు కొండమరాజు గారు, భూదేవి దుఃఖించడమేమిటి పరమాత్మ అని అడిగారట. అవును నాయనా, భూదేవి దుఃఖిస్తుంది. త్వరలో శ్రీమన్నారాయణుడు అవతరిస్తాడు. ఆ నారాయణుణ్ణి నీవు తప్పకుండా దర్శనం చేసుకుంటావు అని పలికారట వెంకావధూత గారు. ఈ మాటల్ని ఆయన కొండమరాజు గారికి మరొకసారి కూడా చెప్పి ఆ మాటలు నమ్మినట్లుగా కొండమరాజు గారి చేత ప్రమాణం కూడా చేయించుకున్నారట. కాబట్టి భూదేవి దుఃఖానికి భగవంతుని అవతరణకు అవినాభావ సంబంధం అనుబంధం ఉన్నదన్నమాట. ఇప్పుడు మళ్ళీ శ్రీకృష్ణుడు పుట్టటానికి కొన్ని నిమిషాల ముందు జరిగిన సన్నివేశాలను తెలుసుకుందామండి. మధురా నగరంలో చెరసాల్లో ఉన్న దేవకీదేవికి బ్రహ్మదేవుడు కనిపించి, తల్లి, సాక్షాత్తు భగవంతుడైన శ్రీమన్నారాయణుడు త్వరలో నీకు కుమారుడుగా జన్మిస్తాడు. లోక కళ్యాణం కోసం ఆ పురాణ పురుషుడు ఆవిర్భవిస్తాడు. నీవు నిశ్చింతగా ఉండు. నీకు కంసుని వల్ల ఎంతమాత్రం భయం లేదు. నారాయణుని జన్మం వల్ల లోకానికి అంతటికీ శుభం కలుగుతుంది. యాదవులు పరమానందభరితులవుతారు. నీ కడుపు చల్లగా ఉంటుంది అని దీవించాడట. దేవకీదేవికి శ్రీ మహావిష్ణువు లీలాబాలుడుగా జన్మించాడట. ఆ శ్రీమన్నారాయణుడు తన నిజ రూపంతో దివ్యకాంతితో శంకుచక్ర గదాధారిగా సాక్షాత్కరించి దేవకీ వసుదేవులకు అభయం ఇస్తూ, మీరు ఎంతమాత్రం దుఃఖించకండి, నేను నారాయణుడను. మీ బాధలు తీర్చడానికి, మీ తపఫలం నెరవేర్చడానికి నేను మీకు జన్మిస్తాను. నా విషయమై మీరేమాత్రం విచారించక జరిగే లీలా వినోదాన్ని చూడండి. నాకు కీడు చేసేవాడు ఈ పద్నాలుగు లోకాల్లో పుట్టలేదు, పుట్టబోడు. నేను పుట్టగానే మీ బంధాలు తొలగిపోతాయి అని చెప్పి దేవకీ వసుదేవులను ఆశీర్వదించి ఆ దేవదేవుడు వారు చూస్తుండగానే శిశువుగా మారిపోయాడట. దేవకీదేవికి శ్రీకృష్ణుడు జన్మించే సమయంలో ప్రకృతి అంతా ప్రసన్నంగా ఉందట. జలరాశులు పొంగి పొరలాయట. మేఘాలు మృదు మధురంగా నినాదం చేశాయట. దిక్కులు నిర్మలంగా ఉన్నాయట. మలయమారుతం సుగంధాన్ని వెదజల్లిందట. ఉద్యానవనాలు పుష్పాలతోనూ ఫలాలతోనూ శోభించాయట. దేవతలు పూలవాన కురిపించారట. గంధర్వులు గానం చేస్తూ ఆనందంతో నృత్యం చేశారట. దేవదుందుబులు హృదయాలను పరవశింపచేస్తూ మ్రోగాయట.
ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ పుట్టుకకు ముందు జరిగిన సన్నివేశాలను తెలుసుకున్నాం. ఇప్పుడు మన స్వామి అంటే సత్యసాయి పరమాత్మ పుట్టుకకు ముందు జరిగిన సన్నివేశాలను తెలుసుకుందామండి. వెంకావధూత గారు అనే మహాత్ముడు స్వామి తాతగారైన కొండమరాజు గారికి శ్రీమన్నారాయణుడు అవతరిస్తాడు అని చెప్పాడు అని చెప్పుకున్నాం కదండి. ఇది జరిగిన కొన్నాళ్లకు వెంకావధూత గారు తన శరీరాన్ని వదిలిపెట్టేశారట. ఒకనాడు ఆ మహాత్ముడు కొండమరాజు గారికి కల్లో కనిపించి, కొండమరాజు, ఇదివరకు నేను పుట్టపర్తి వచ్చినప్పుడు శ్రీమన్నారాయణుడు అవతరిస్తాడు అని నీకు చెప్పాను, గుర్తుందా? ఆ శ్రీమన్నారాయణుడు నీ ఇంట్లోనే అవతరిస్తున్నాడు. నీ కోడలు ఈశ్వరాంబకు అష్టమ గర్భంలో ఆ నారాయణుడు అవతరిస్తాడు. నిశ్చింతగా ఉండు, నిశ్చింతగా ఉండు అని హెచ్చరించాడట. కొండమరాజు గారి ఆనందానికి అవధులే లేవట. మరి కొన్నాళ్లకు ఈశ్వరమ్మ అత్తగారైన లక్ష్మమ్మ గారికి స్వప్నంలో శ్రీ సత్యనారాయణ స్వామి ప్రత్యక్షమై తాను ఈశ్వరమ్మకు కుమారుడుగా అవతరించబోతున్నట్లు చెప్పాడట. అప్పుడు ఆమె ఆనందంతో ఆందోళనతో ఈశ్వరమ్మ దగ్గరకు వచ్చి, భగవంతుని ఇచ్ఛానుసారం ఏమి జరిగినా భయపడవద్దు, ప్రశాంతంగా ఉండు అని ధైర్యం చెప్పిందట. ఆ రోజులలో స్వామి తండ్రిగారైన పెదవెంకమరాజు గారికి ప్రతిరోజు రాత్రిపూట పక్కనగల సంగీత శిక్షణా గదిలో నుంచి వివిధ వాయిద్యాలు మనోహరంగా వినిపించేవట. ఆ నినాదాలు చేస్తున్నది ఎవరు? దేవతలా, గంధర్వులా, కిన్నరులా? ఎవరా సంగీత ప్రవీణులు? పెదవెంకమరాజు గారికి అర్థం కాక బుక్కపట్టణం వెళ్ళి జ్యోతిష్కును సంప్రదించారట. అప్పుడు ఆ జ్యోతిష్కుడు ఆ వినిపించే సంగీతం మృదు మధురంగా ఉన్నదా అని అడిగాడట. అందుకు పెదవెంకమరాజు గారు ఆ సంగీత స్వరాలు, లయలు మనసును చాలా పులకింపజేస్తున్నాయి అని అన్నారట. జ్యోతిష్కుడు మీ ఇంట్లో ఎవరైనా స్త్రీ గర్భవతిగా ఉన్నదా అని అడిగాడట. అవునని పెదవెంకమరాజు గారు చెప్పక ఆ జ్యోతిర్వేత్త ఆలోచించి ఆమె గర్భంలో ఉన్న శిశువును ఆనందింపచేయటానికి దేవతలు సంగీతం వినిపిస్తున్నారు, ఆ జన్మించబోయే వ్యక్తి సామాన్యుడు కాదని చెప్పి అందుకు జ్యోతిష్శాస్త్ర గ్రంథాల్లోంచి ప్రమాణాలు కూడా చూపించాడట. శ్రీకృష్ణుడు అవతరించే ముందు విధాత అంటే బ్రహ్మదేవుడు దేవకీదేవికి కనిపించి చెప్పడం, శ్రీ సత్యసాయి భగవానుడు అవతరించే ముందు వెంకావధూత గారు కొండమరాజు గారికి కనిపించి చెప్పటం, సత్యనారాయణ స్వామి లక్ష్మమ్మ గారికి కనిపించి చెప్పటం ఒకే విధంగా ఉన్నాయి కదండి. దీని తర్వాత వీడియోలో శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినప్పుడు జరిగిన సందర్భాలు, మన సాయికృష్ణుడు పుట్టినప్పుడు జరిగిన సందర్భాల గురించి తెలుసుకుందామండి. జై SAIRAM.